విశ్రాంతి. మోకాళ్ళు తిప్పాలి, అంటే పాదం తిరగాలి. మోకాళ్ళు తిరుగుతుంది ఆటోమేటిక్లీ. కుడికాలు పైకెత్తండి, కుడికాలు మాత్రమే తిప్పండి. ఉల్టా కూడా తిప్పండి. సవ్యము, అపసవ్యము. ఎడమకాలు మోకాల్లో తిరగాలి. పాదం తిప్పితే మోకాలు తిరుగుతుంది. ఉల్టా. విశ్రాంతి. కుడి కాలును ముందుకు పెట్టి శ్వాస తీసుకుంటూ కిందికి ఒత్తాలి పాదాన్ని. అట్లాగే గుండ్రంగా కూడా తిప్పండి. ఈ కాలి మణికట్లు తిప్పడం వల్ల కూడా సర్వైకల్ స్పాండలైటిస్, మెడ నొప్పి రాకుండా ఉంటుంది. అపసవ్యం కూడా ఉల్టా. ఎడమ కాలు చక్కగా పెట్టండి, ముందుకు ఒత్తండి, గట్టిగా శ్వాస తీసుకుంటూ పైకి తీసుకురండి. గుండ్రంగా తిప్పండి. అపసవ్యం. విశ్రాంతి. అవకాశం ఉన్న వాళ్ళు మాత్రమే చేయండి, మిగతా వాళ్ళు ఇబ్బంది పడకండి. రెండు చేతులు ముందుకు పెట్టండి, శ్వాస వదిలేస్తూ. వస్తే ఇట్లా చేయండి, కొంచెం వస్తే కొంచెం, మీ శరీరం ఎంత సహకరిస్తే అంత చేయండి, పూర్తిగా వస్తే చాలా సంతోషం. విశ్రాంతి. ఇది చేస్తే మోకాళ్ళ నొప్పి రావు, మెడ నొప్పి రాదు, నడుము నొప్పి కూడా రాదు.